హాయ్ హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చికెన్ పకోడీ పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన చికెను, పెరుగు, కారం, ఉప్పు, పసుపు, కార్న్ఫ్లవర్, శనగపిండి. మిక్స్ చేయాలి, మిక్సింగ్ చేయాలి. అంటే మిక్సింగ్ చేశాను. ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ ధనియాలు వేయించుకున్నాను. గరం మసాలాకి ధనియాలు దోరగా వేయించుకోవాలి. సలాడ్ పెట్టుకోవాలి ప్లేట్లో. అదే బాండిల్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ ఆయిల్ కాగేంత వరకు ఉంచాలి. కాగింది. పకోడీ అది చికెన్ వేస్తున్నాను పకోడీ చేసేదానికి. ఒక పెను అదే ఒక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ నూనె వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. నూనె కాగినాక కరివేపాకు వేగినాక ఎర్రగడ్డలు వేసుకొని ఎర్రగడ్డలు వేగాలి.
సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగినాక టమాటాలు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలబెట్టు కలబెట్టుకోవాలి. మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఇందాక చెప్పాను కదా ధనియాలు, దాంట్లో ధని మిక్సీ జార్లో ధనియాలు, చెక్క మొగ్గ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదండి దోరగా ఇది ఇలా పట్టుకోవాలి. ఇది ఇవి వేగాయి. ఒక బౌల్ దాన్ని తీసి పెట్టుకోవాలి. ఇది మగ్గిందో లేదో చూసుకొని కలబెట్టుకుంటా సోయా సాసు, టమాటా సాస్ వేసుకోవాలి. అల్లం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు బాగా వేగాలి, వేగనీయాలి. ఇందాక వేసి పెట్టున్నాం కదా, ఆ మసాలా కూడా వేసేయాలి. గరం మసాలా, వాటర్ పోయాలి. ఆ వాటర్ మగ మరగాలి. వాటర్ మరిగింది, ఇదో చూడండి, ఇవి వేస్తున్నాను చికెన్ పకోడీ. బాగా కలబెట్టాలి. చికెన్ పకోడీ నీళ్ళ మొత్తం కలిసేంత వరకు కలబెడుతూ ఉండాలి. పెద్ద మంటలోనే ఉంచాలి, ఉంచి కలబెడుతూ ఉండాలి. ఇదండి ఇలా అవుతుంది. చిక్కబడినాక పైన మళ్ళీ గరం మసాలా వేసి వేయాలి.
స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసి పెట్టుకుంటే చికెన్ పకోడీ కూర రెడీ.